మన సోషల్ మీడియాలో కేవలం సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు మాత్రమే కాదండి, ప్రముఖ రాజకీయ నేపథ్యంతో కూడుకున్న రాజకీయవేత్తల, ముఖ్యంగా వాళ్ళ రాజకీయ ప్రయాణాలతో పాటు వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉంటాయి. అలా మనం ప్రముఖ రాజకీయవేత్తల గురించి కూడా మాట్లాడుకున్నాము. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక రాజకీయవేత్త గురించి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర పోరాటంలో కీలకమైన వ్యక్తిగా, కేసీఆర్ గారికి కుడిభుజంగా, చేదోడు వాదోడుగా ఉంటూ రాజకీయాల్లో ప్రముఖ వ్యక్తిగా, రాజకీయవేత్తగా, ఎమ్మెల్యేగా మరియు రెండుసార్లు మంత్రిగా పనిచేసిన వ్యక్తి హరీష్ రావు గారు. హరీష్ రావు గారు ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. సిద్దిపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసి మంచి గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాదు, తన సొంత మేనమామ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేస్తున్న సమయంలోనే అతనికి చేదోడు వాదోడుగా ఉంటూ తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో పాటుపడ్డాడు. ఓ పక్క కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న సమయంలోనే ఈయన రెండుసార్లు నీటిపారుదల శాఖ మంత్రిగాను మరియు ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. అలాంటి హరీష్ రావు గారి గురించి ఏ విషయమైనా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో హరీష్ రావు గారి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విషయాల్లో కూడా ఆసక్తికరంగా నిలిచిన వైనం. ఇదిలా ఉంటే అలాంటి ప్రముఖ రాజకీయవేత్తగా రాణిస్తూ ఉన్న హరీష్ రావు గారి ఇంట విషాదం ఏర్పడ్డది. ఆయన తన తండ్రి అయిన సత్యనారాయణని కోల్పోయారు. ఈ విషయం ఇప్పుడు కేసీఆర్ని కూడా పూర్తి శోకసంద్రంలో ముంచేలా చేసింది. కేసీఆర్ గారి చెల్లెలి కొడుకే హరీష్ రావు. అలా చూసుకున్నట్లయితే హరీష్ రావు కేసీఆర్ గారికి స్వయాన మేనల్లుడు అవుతాడు. నిజానికి తన చదువును ముగించుకొని తన మేనమామ ఆలోచనలతోనే, తన మేనమామ ఇచ్చిన స్ఫూర్తితోనే రాజకీయాల్లోకి అడుగుపెట్టాను అంటూ ఎన్నో సందర్భాల్లో హరీష్ రావు గారు చెప్పుకురావడం జరిగింది. అలాంటి హరీష్ రావు గారు తన తండ్రిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న నేపథ్యంలోనే మరోపక్క కేసీఆర్, కేటీఆర్, ఇతర కుటుంబ సభ్యులు అందరూ హుటాహుటిన తరలి వెళ్లి ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వైనం. ఎప్పుడైతే ఈ విషయం వెలుగులోకి వచ్చిందో రాజకీయ నేపథ్యంతో కూడుకున్న ఎంతో మంది రాజకీయవేత్తలు, పలువురు సన్నిహితులు ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని మరియు హరీష్ రావు గారిని పరామర్శిస్తున్న వైనం. ఓ విధంగా చెప్పుకోవాలి అంటే ఈ మధ్య కాలంలో కేసీఆర్ మరియు కేటీఆర్, కల్వకుంట్ల కవిత గారులకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మరి కేసీఆర్ గారి ఇంట విషాదం అంటూ వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. మరి ఇంతటి విషాదకరమైన సంఘటన నుంచి ప్రముఖ రాజకీయవేత్తగా గుర్తింపు సంపాదించుకున్న హరీష్ రావు గారు మరియు కేసీఆర్ గారు, ఇతర కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.